ఇది చాలా స్పష్టత కలిగి ఉండాలి. మనం ప్రభు బల్లలో పాల్గొనే ముందుగా మనము చేయవలసినటువంటి పనులు, భోజనం చేసేటప్పుడు మనము చేతులు కడుక్కుంటాము, కాళ్ళు కడుక్కుంటాము, బ్రష్ చేస్తాము. అలాగే మనము శుభ్రం చేసుకొని మన శరీరాన్ని వెంటనే భోజనం దగ్గర కూర్చుంటాం. అప్పుడు మనం భోజనం చేస్తాం. మనము భోజనం చేసేటప్పుడు ఏ విధంగా అయితే మనము శుభ్రపరుచుకొని చేతులు కడుక్కొని మనం ఆహారాన్ని తింటున్నామో, మనము కూడా ప్రభు యొక్క భోజనము, ప్రభు రాత్రి భోజనం అంటు అని ఉంటుంది బైబిల్ గ్రంథంలో. ఎక్కడ ఆ మాట మనకు కనపడుతుందంటే చూడండి, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే దేవుని వాక్యాన్ని చదవండి. పదకొండవ అధ్యాయము ఇరవయో వచనం చదవండి. మీరందరూ కూడి వచ్చుచుండగా మీరు ప్రభు రాత్రి భోజనము చేయుట సాధ్యము కాదు.
ప్రభురా సాధ్యము కాదు.
ఎలయనగా మీరు ఆ భోజనము చేయునప్పుడు
ఒకనికంటే ఒకడు ముందుగా
ఒకనికంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను భోజనము చేయుచున్నాడు.
తన మట్టుకు తాను భోజనము ఇందువలన
ఇందువలన ఒకడు ఆకలి కొనును, మరి ఒకడు మత్తుడవును.
మరి ఒకడు ఇదేమి అన్నపానములు
ఇదేమి? ఇరవై రెండవ వచనం, అన్నపానములు పుచ్చుకొనుటకు మీకు ఇండ్లు లేవా?
మీకు ఇండ్లు లేవా? దేవుని సంఘము
దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదురా? మీతో ఏమి చెప్పుదును? దీనిని గూర్చి మిమ్మును మెచ్చుదునా? మెచ్చను.
నేను మీకు
మెచ్చుకుంటాడు అనుకుంటున్నారా? మెచ్చడు. ఇందువలన ఒక్కొక్కరు ఒక్కొక్కరు మీకు గృహాలు ఉంటే గృహాల్లోకి వెళ్ళి ప్రభు మీ భోజనం చేసుకుంటే తత్ఫలితంగా దేవుడు మనల్ని మెచ్చుకోడు. అది కాదు ప్రభు రాత్రి భోజనం అంటే. మీకు ఇల్లుంటే మీ ఇంట్లోకి వెళ్ళి ఒక్కొక్కరుగా పాల్గొని భోజనం చేయటం కాదు, అది కాదు ప్రభు రాత్రి భోజనం అంటే, అది సాధ్యపడదు. ఇరవై మూడవ వచనంలో నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైనా నా శరీరం అని చెప్పాను.
ప్రభు అయిన యేసు ఒక రొట్టెని కృతజ్ఞత.
దేవుని స్తోత్రం కలుగును గాక. ఇలాగా ప్రభు యొక్క శరీరమును తీసుకొని ఒక రొట్టె తీసుకొని దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం అని చెప్పాడు ప్రభు.